ఓలగుండ పరిపట్నం కొత్తగా వచ్చిన తలారు రాముడివి. ఈ ఓలగుండ పరిపాలన తెలియని వాడివి.
అవునప్పా,
ఈ ఓలగుండ పరిపాలన ఎట్లాంటిది? రాఘవరెడ్డి చరిత్ర ఏమనగా తెలుపు తాలకించి విను, తెలుపు తాలకించి విను.
అలాగే తెలుపు తండ్రి.
ఆహా, అంటే ఒక సమయమందు రాఘవాళరెడ్డి నేను దేశాయి రెడ్డి
అట్టి ఉత్తర సమయమందు రాఘవారెడ్డి
ఉత్తరాది దేశమున్నది ఓలగొండ నాది, ఓలగొండ నాది.
ఆ ఉత్తర దేశం ఉన్నది ఓలుగుండ మహది ఓలుగుండ
ఓలగొండ పరిపాలన చేసే రాఘవాళరెడ్డి, నేను దేశాయి రెడ్డి.
ఆ ఓలుగుండ పరిపాలన చేసే రాఘవారెడ్డి నేను దేశాయారెడ్డి.
ముప్పై మూడు గ్రామముల కైమని చెప్పు రెడ్డి, నేను రాఘవాళరెడ్డి.
ఆ ముప్పై మూడు గ్రామములకి మునుసూపు రెడ్డి నేను రాఘవారెడ్డి.
అరవై ఆరు గ్రామాలకు ఒకదారు నండి ఈ రాఘవాళరెడ్డి.
అరవై ఆరు గ్రామములకు అప్పుడారు
తలారి విన్నావా?
అప్పా విన్నాను స్వామి.
మాది ఉత్తర దేశం ఓలగుండ పరిపట్నం.
ఉత్తర దేశం ఓలగుండపురి పట్టణము.
అట్లా ఓలగుండ పరిపాలన చేసేవారు బా ప్రకాశం అని పెదరాఘవరెడ్డిని.
ఎవరు? నువ్వేనా రోగం? నువ్వేనా రోగం రెడ్డి?
ఎవరు? రోగంరెడ్డి కాదురండి.
అయ్యో అసలు నువ్వు అట్లే అద్దా.
ఏమే
నా పెన్లామకు నేను ఒకటే మొగుడా.
అందరికీ
ఏమో ఇప్పుడు వస్తుంది అడుగు నీ పెన్లా.
ముయ్ ముప్పై మూడు గ్రామాలకు మున్సిపరెడ్డిని,
ముప్పై మూడు గ్రామాలకెళ్ళా ముండు మునుసు మునుసూపరెడ్డి.
అరవై ఆరు గ్రామములకు అక్కదారుడు.
అరవై ఆరు గ్రామాలకెళ్ళి అక్కుదారుడు.
అట్లా ఓలగొండ పట్టణంలో మనకున్న దౌలత్ దర్బార్లు ఎట్లా తెలిసిన తాలికించి మీరు.
అలాగే తెలుపు తండ్రి.
ఎక్కడ బంగారు ఎత్తుకుంటున్నాయి నా వాడలోన ఓలుగుండాలోన. అటు ఎక్కిన వెలిమే తొక్కిన వెలిమే నా వాడలోన ఓలుగుండాలోన.
లేక రొక్కమున్నది వాలుగొండలోన
తక్కువలేక రుక్కమున్నది నా వాడలోన ఓలుగుండాలోన.
తలారి వేలటందుకు రాజ్యము, వెక్కడానికి వేణికలు, సవారుదోల గుర్రాలు,
డాడీ, వేలడానికి రాజ్యము, వెక్కడానికి వేణుగులు, సవ ఏంటివే
సవారుదోలటువంటి గుర్రాలు.
డైలీ గుర్రాల మీదే డైలీ దినానికి ఎన్ని గుర్రాలు ఎక్కుతావా?
ఆ ఊరా దిక్కు తెలియదు మాకు.
అన్ని గుర్రాలు ఎక్కుతావా? నాకు డౌట్ అప్పా.
ఏమి
అంటే నువ్వు ఎక్కుతావే గుర్రమా, అది పోతుందా పెట్టదా?
ఆ
పెట్ట గుర్రం ఎక్కి ఏమో దుడ్లు ఇస్తావు, ముప్పై రూపాయలు ఇస్తావు, షెర్లా కొట్టేసి వస్తాం మనం.
మేపేవానికి నీకు తెలిసిందల్లా. పోతు గుర్రాల పైన సవారీ రెడ్డివారు.
డైలీ గుర్రాల పైన.
ఆ ఏమి కొదవ లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్న దేశాయ రెడ్లము, ఏమి తక్కువ లేదు మాకు.
సరే తండ్రి, ఏమీ తక్కువలే మీకు. ఇంకేమీ తక్కువ లేకపోతే పొద్దున్నే నీ ఊరికి వచ్చింటావంట.
ఏమిటికిరా?
ఏ ఎంటకలక్క సిక్కెంటుకలే పిన్నాలే రబ్బర్ బ్యాండ్లే ఊపిరి బొట్లే కప్పగిన్ని.
కప్పు గిన్నెలు కాదు, కప్పు గిన్నెలు.
అన్నా ముప్పై మూడు రూపాయలు అన్నా ఆన్లైన్ ఆన్లైన్ ముప్పై మూడు.
అటువంటి పనులు చేసేది, అట్లాంటి పనులు చేసేది మీరు.
మీకు అవి ఏం కర్మప్ప మీకు?
ఆ ఈ రెడ్డి వారికి ఏమి తక్కువని?
మీరేం పనులు చెప్పు చేసేది? చీరలే లంగాలే జాకెట్లే నైటే అవి కూడా కాదు కదా,
ఏ అట్లాంటి పనులు కూడా చేయమరా మేము.
వట్టి షాపులే.
రైట్రా
వాళ్ళ ఇంటికాడికి పొయ్యి అంత లేదక్క.
మీరు
బా నా సమ్మితి పోయిన వట్టి షాపులో నా స్వామి దిగువ ఇంటి ముందు వట్టి షాపులు ఆరేసి ఉంటారు. వారు భానువారం వచ్చిందంటే చాలు బ్యాగ్ వేసుకొని ఆ వట్టి చేపలే ముప్పై గ్రాములు మున్నూరు రూపాయలు.
చెరు మీ అట్లా రైతులు మాకు ఎత్తుకొచ్చి ఇచ్చిండేది మా ఇంట్లో ముందరకు ఉండిండే.
ఊన్లే స్వామి.
ఏమి కొదవ లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్న దేశాయ రేట్లము.
అప్ప ఈ చీరలో ఎవరు ఇంకా చేపలు పట్టినలేదంట పట్టినలేదంట.
ఆయ్ పట్టకపోతే పదనే పదంలే.
సుత్తివా రెడ్లకు రెడ్లు దేశాంగ రెడ్లు
రెడ్లకి రెడ్లు, దేశాయ రెడ్లము. పాకినాటి కులము బిడ్డలు ఈ పోతరెడ్లు మేము.
పోతాం.
ఆ పోతే ఏం పోతావు?
వట్ల నువ్వు పోతేలే మామూలు పోత కాదు. ఏనుంపో
ఏను పోతే ఎవరిని?
కాదులే స్వామి. పోతురెడ్డి పోతురెడ్డి
అదే మరి మాటల మాట మర్చాను. ఓలగొండ పట్టమున మనకున్న భూములు ఎట్లాంటివి, మరి మనకున్న ఆస్తులు ఎట్లాంటివి తెలుసునా నీకు?
భూములు భూములు ఆస్తులు తెలివప్ప.
ఆ మధ్యమానరా మలగల కింద భూముల మనమేరా
మధ్యమానేయో మడుగుల కింద భూముల వేరా హరివాడా.
రామలచ్చన కుండల కింద భూముల మనమేరా తలారి వాడ.
ఆ రామలక్కాన చెరువుల కాడ భూముల వేరా హరివాడా.
ధర్మరాజు కుండల కింద భూముల మనమేరా తలారి వాడ.
ఆ ధర్మరాజుయో కుంటల కాడ భూముల వేరా హరివాడా.
తలారి
చెప్పు రెడ్డప్ప, చెప్పప్ప.
మధ్యమాన మడగల కింద భూములు మనవి,
మధ్యమాన మడగల కింద నీవే,
రామలచ్చన కుంటల కింద భూములు నావి.
రామలక్ష్మమ్మ కింద నీది,
రామలక్ష్మమ్మ కాదు, రామలచ్చన కుంటలు.
రామలక్ష్మణ కుంట్లో.
అటువంటి మధ్యమాన మడుగులు రామలచ్చన కుంటలు తణుకులేస్తున్నాయి
ఓహో, అంటే ఈ ఊరు చుట్టుపక్కల ఉండే జమీన్లంతా నీవే.
మనమే.
పొద్దున్న పోయి మాట్లాడుకో, రాగమాన కట్టేసి కొడతా.
ఏమి
ఇంకా ఇంకా కాదు, ఇంకా అన్ని జమీన్లు వండుకోనే ఇంకెళ్ళి మూడు ఎకరాల జమీన్ కోసం మూడేండ్లు బాగేపల్లి కోర్టు చుట్టూరు తిరుగుతుంటివే.
నీతో కొడతారు, మాతో కొడతారా? మాది కాదురా అది, మా ఇంట్లో పనిచేసే పని వాళ్ళది.
ఇంకెవరిది ఏమో వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములమ్మ, ముగ్గురికి మూడు మూడు ఎకరాలు వస్తుందని చెప్పి. లేదులే సార్, లే మీకేం తక్కువ మీకే వంద ఎకరాలు అంటే ఇంకెలా పాప మీ తాతను మోర కింద పండబెట్టింది.
ఏయ్, వంద ఎకరాల భూమి మాది. మా తాతనే కాదురా, సీనిగాని వాళ్ళ తాతనే.
వాళ్ళ తాతనే, మీ తాతనే చూడు.
మా తాతనే ఎందుకే పిల్లముండా కొడక.
అయ్యో చెరువులో కట్ట కింద పూసిపెట్టినాడు మోరి.
ఆపై మరి నా సేద్యాలు ఎలా ఉన్నాయో వెళ్ళి విసారించిపో.
అన్ని ఎకరాలు ఉండే. పాత పాత కాదు పా, ఇక్కడ ఎక్కడ ఒక నిమిషమా కాదు, జమీన్లు తెలుపుతువే.
పో.
నీకు కొడుకులు ఎంతమంది, కోడాన్లు ఎంతమంది, పెన్లాములు ఎంత?
పెందాములు ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాన్లు.
కొడుకులు కోడాన్లు చెప్పొచ్చు కదా. ఏడు మంది కొడుకుల కోడాన్లు.
అవును, ఆరు మంది.
అయ్యో పాప మేము కూడా చచ్చిపోయినేమో.
జై
అయ్యో కొడుకులు ఏడు మంది, కోడాన్లు ఆరు మంది అంటావు కదా, ఇంకొక ఇంకోడు ఉన్నాడా?
ముద్దుల కుమారుడు, చిన్న కుమారుడు చిన్న వెంగళరెడ్డి వారికి ఇంకా పెళ్లి కాలేదురా.
అంటే వాడు ఇంకా పసిబిడ్డ. ఓహో ఓహో, ఇంకా పాలు ఇడిసిండ్లేదంటున్నామే, పాలు ఇడిసిండ్లేదంటున్నా.
లేదు.
నేను అమ్మని అడిగితే పాలు పాలమ్మ అంటే వాపులు వచ్చేసింది, ఆపులు వాపులు వచ్చేసింది. ఆయన
ఎవరికే
కాళ్ళు చేతులు వచ్చాయి, అమ్మకి వాపులు వచ్చినాయి.
వయసు అయిపోయింటుంది, వచ్చింటా నడిచి నడిచి సేద్యంలో చేసేసేసి.
పాత బాబా ఇవిడే భయస్తా పాత
సరే పో, చెప్పిన పని చేయరు లే పిల్లముండా కొడక.
మాట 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 మాటకి పిల్లోడు అన్నద్దు
పో. ఏం పెద్దోడేం నువ్వు?
చెప్పలా, మూడు దఫాలు పెద్ద మనిషి అయిండు ఆయన.
అయింటే మీ ఊర్లో అయింటావు,
లేదంటే బూర్లపల్లి ఒక పట్టు అయితే, కొత్తకోట బస్ స్టాండ్లో ఒక పట్టు అయితే, బీసీ కాలనీలో ఒక పట్టు అయితే.
మా ఊర్లో అయినా కదా, మా ఊర్లో అయిన ఇంకా నువ్వు పెద్ద మనిషే. సరే పో, చెప్పిన పని చెయ్యి పో.
పాతపో పాతపో పాత పొరలే బుడబుడకలాడా పాత పొర నీకేళ్ళరా మా రెడ్డి చెప్పినారా. పాతాను సేద్యం తక్కువ నేను నడు పాతాను. పా నువ్వు పో పో పా పోటే ఏంలే వాడేంది అంత తెల్లగా ఉన్నాడు.
వాళ్ళతో ఏమరు నీకు పని,
పాత పో పాత పో పాత పోరలే నీతిలేని ఏందక్క ఈతాకొచ్చి రెడ్డి అని చెప్పుకుంటాను.
పో.
రెడ్డి కాదు నా పుట్టకోసే కదా వాడ. మా జులుపాలెం ప్రమోద్ అంటే ఆయన అక్క అంటే ఆయనకి ఏముంది పాపం. మననే మా రెడ్డి మా రెడ్డి ధర్మపురుషుడమ్మా. మా తాత చచ్చిపెట్టి మూడు ఎకరాల జమీన్ రాసి ఇచ్చినాడు మా రెడ్డి.
అది
మూడు ఎకరాల జమీన్ రాసి ఇచ్చినాడు. నాకు రెండు పిన్నులు చేసిన మహానుభావుడు.
నిజమే కదా, ఒకటి నువ్వే నువ్వే ఒకటి విడుదల కొట్టుకున్నావు.
అవునుపా. ఇంకోటి ఇవిడు చేసిండావు దాని మొగ వాసన ఏం చేసాకైతే భరించల్లా ఆడుందిలే బాగా పల్లె.
ఏమిటికే యాదిరే అది.
సరేలే పోయేస్తా పో పోయేస్తా పో పాత పో పాత పో పాత.
సరే పో.